గులాబీ నేతల్లో ప్లీనరీ పరిమళాలు. నమస్తే, welcome to editor news. Telangana రాష్ట్ర సాధన కోసం తెలంగాణ రాష్ట్ర సమితి పార్టీని కేసీఆర్ స్థాపించారు. ఆ తర్వాత పార్టీని భారత రాష్ట్ర సమితిగా నిర్మించారు. రాష్ట్ర సాధన కోసం పురుడు పోసుకున్న పార్టీకి 25 ఏళ్లు నిండబోతున్నాయి. రాష్ట్రం సాధించుకున్న పార్టీకే తెలంగాణ ప్రజలు 10 ఏళ్ల పాటు పట్టం కట్టారు. 2023 ఎన్నికల్లో ప్రతిపక్ష పార్టీగా బాధ్యతలు అప్పగించారు ప్రజలు. ఈ నేపథ్యంలో పార్టీ పరిస్థితి కార్యకర్తలకు దూరమైపోయింది. ప్రతిపక్ష పార్టీగా పోరాడుతున్నప్పటికీ ప్రజల నుంచి ఆశించిన ఫలితం రాకపోవడం కూడా కార్యకర్తలను నిరాశపరుస్తుందని అభిప్రాయాలు సైతం పార్టీలో వ్యక్తమవుతున్నాయి. అధికారం కోల్పోయినప్పటికీ కనీసం పార్లమెంటు ఎన్నికల్లో అయినా కనీసం ఒకటో రెండో సీట్లు సాధిస్తామని పార్టీ ద్వితీయ శ్రేణి నాయకత్వం ఆశించినప్పటికీ ఫలితం లేకపోయింది. ఇటీవల జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా పార్టీ ఉనికిని కాపాడుకోలేకపోవడంతో కార్యకర్తలు ఆవేదన చెందక తప్పలేదు. ఈ నేపథ్యంలో ఒకవైపు ప్రతిపక్ష పాత్ర పోషిస్తూనే మరోవైపు ప్రజా సమస్యలపై ఉద్యమ బాట పట్టాలని పార్టీ సమీక్ష సమావేశాల్లో నిర్ణయించినట్టు సమాచారం. 25 ఏళ్ల సందర్భాన్ని పురస్కరించుకొని ఉద్యమానికి బాట వేసి ప్రజల్లోకి వెళ్లాలని నిర్ణయం తీసుకున్నట్టు పార్టీ వర్గాల సమాచారం. ఉక్కిరి బిక్కిరి అవుతున్న పార్టీకి ఊపిరి పోయడానికి వేదికగా ప్లీనరీని ఎంచుకున్నారు అధినేత కేసీఆర్. వరంగల్ జిల్లాలో ప్లీనరీని భారీ ఎత్తున నిర్వహించి ప్రజాబలంతో తిరుగులేదని చాటి చెప్పడానికే బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ సిద్ధమవుతున్నారు. ఎమ్మెల్యే జగదీష్ రెడ్డిని అకారణంగా సస్పెండ్ చేశారని, ఇందుకు రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు చేపట్టాలని కేసీఆర్ పిలుపునిచ్చారు. కానీ పార్టీ ఆశించిన ఫలితం రాలేదు. ఏదో మమా అనిపించారు. అనుకున్నంత క్యాడర్ నిరసన కార్యక్రమంలో పాల్గొనలేదు. కవితను అరెస్టు చేసినప్పుడు కూడా ముఖ్య నేతల్లో కొందరు మాత్రమే రోడ్డుపైకి వచ్చి నిరసన చేపట్టారు. నల్గొండలో నిర్వహించిన రైతు సభకు హాజరైన జనం కూడా అంతంత మాత్రమే తరలిరావడం కూడా పార్టీని ఇబ్బందుల్లోకి నెట్టేసింది. ఈ నేపథ్యంలో బీఆర్ఎస్ క్యాడర్ ఇంకా బయటకు వచ్చేందుకు ఆసక్తి చూపించడం లేదని అభిప్రాయాలు రాజకీయ వర్గాల్లో వ్యక్తం కావడం విశేషం. పార్టీ భవిష్యత్తుపై సొంత ముఖ్య నేతలే అనుమానాలు వ్యక్తం చేసిన నేపథ్యంలోనే 10 మంది ఎమ్మెల్యేలు వెళ్లిపోవడం జరిగిందని ఓ సమావేశంలో కేసీఆర్ కొందరు నాయకులపై మండిపడ్డారన్న ప్రచారం కూడా అప్పట్లో జరిగింది. బీఆర్ఎస్ భవిష్యత్తుపై ప్రథమ శ్రేణి నాయకుల్లో కూడా సందేహాలు ఉన్నాయని పలువురు జిల్లా స్థాయి నేతలు అభిప్రాయపడుతున్నారు. ఈ పరిస్థితులను గమనిస్తే ద్వితీయ శ్రేణి నాయకత్వంలో పార్టీ పరిస్థితి ఏ మేరకు ఉందో చెప్పాల్సిన పని లేదు. ఇలాంటి సమయంలో పార్టీ అగ్రనాయకత్వం ఏం చేయాలి? పార్టీ భవిష్యత్తుకు డోకా లేదన్న నమ్మకం కలిగించాలి. కానీ ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా పోటీ చేయకుండా ఉత్త మాటలు చెబితే ధైర్యం ఎలా వస్తుందని కొందరు నాయకులు చెవులు కొరుక్కుంటున్నారు.
జిల్లాల పర్యటనలు చేపట్టాలని కేటీఆర్ నిర్ణయం తీసుకున్నారు. పార్టీ క్యాడర్ను బలోపేతం చేయడానికే జిల్లా పర్యటనలు ఖరారు చేసినట్టు సమాచారం. వరంగల్ ప్లీనరీ సభకు భారీ ఎత్తున జన సమీకరణ చేసి బలం చూపించడానికి పార్టీ సిద్ధమవుతుందన్న నేపథ్యంలో ఏ మేరకు సఫలమవుతుందో ఇక వేచి చూడాల్సిందే.